ఇక కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదంతో ప్రైవేట్ ట్రావెల్స్ లో భద్రతపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రయాణికులు ప్రతిరోజు పెద్ద సంఖ్యలో విజయవాడ నుంచి బెంగళూరుకు వెళుతూ ఉంటారు. బస్సుల ఫిట్నెస్ తో పాటు సేఫ్టీ పైన అధికారులు దృష్టి పెట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
జరిగినటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ ప్రమాద ఘటన తర్వాత ప్రైవేట్ ట్రావెల్స్లో ప్రయాణాలు చేసేటువంటి ప్రయాణికుల్లో ఒక భయాందోళన నెలకొంది. ప్రస్తుతం విజయవాడ నుంచి బెంగళూరు వెళ్ళేటువంటి ఒక స్లీపర్ బస్సులో ఉన్నాం. ఇక్కడ ఈ బస్సులో ఎలాంటి సెక్యూరిటీ పరంగా ఎలాంటి మెజర్మెంట్స్ ఉన్నాయి, ఈ బస్సు నిర్వాహకులు ప్రయాణికులకు కల్పించేటువంటి సౌకర్యాలు ఏంటి, ప్రస్తుతం మనం ఈ బస్సులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది ప్రయాణికులు విజయవాడ నుంచి బెంగళూరు వైపు కూడా వెళ్తూ ఉన్నారు. సరే, ఈరోజు ఒక ప్రమాదం జరిగింది, అసలు ఏమనిపిస్తుంది?
చూడటానికి చాలా భయంగా ఉంది. మార్నింగ్ చ చదివాను. కానీ ఇంకా డైలీ మన డ్యూటీస్కి వెళ్ళాలి కాబట్టి తప్పదు కాబట్టి జాగ్రత్త సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని బయలుదేరి.
అంటే మీరు బస్సుల్లో టికెట్లు బుక్ చేసుకుని వెళ్తూ ఉన్నారు, ఫెసిలిటీస్ పరంగా ఎలా ఉన్నాయి? అంటే బస్సుకు ఫిట్నెస్ ఉందో లేదో తెలియని పరిస్థితి, ఏమి తెలియకుండా మీరు ఎక్కుతూ ఉన్నారు. కొంత కొన్ని కొన్ని ప్లేసుల్లో అయితే సీటింగ్ మించి కూడా ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి, అసలు దానికి సంబంధించి మీరేం చెప్తారు?
సీటింగ్ మించి ఎక్కువ అంటే అది మేనేజ్మెంట్ గవర్నమెంట్ వాళ్ళు చూసుకోవాలి. సేఫ్టీ ప్రికాషన్స్ అంటే మనకి ఆ ఫిట్నెస్ అవి తెలియదు కాబట్టి జస్ట్ ట్రస్ట్ మీద బయలుదేరుతాం అందరం.
మరోవైపు ప్రయాణికులు కూడా ఈరోజు జరిగినటువంటి ఘటన నేపథ్యంలో కొంత ఆందోళనతో అయితే ప్రయాణాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా విజయవాడలో కనపడుతూ ఉన్నాయి. కెమెరామ్యాన్ ఏ వెంకట్తో శివకుమార్, విజయవాడ.